సన్నాల ధర డమాల్. వారం కిందట క్వింటాల్కు సన్నవడ్ల ధర 2500, ప్రస్తుత మార్కెట్లో 2200 దాటని రేటు. సిండికేట్గా మారి దోచుకుంటున్న మిల్లర్లు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో రైతులకు నష్టమంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏది అన్నదాతలు ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్ముకునేందుకు రైసు మిల్లర్ల వద్దకు వెళ్తే మిల్లర్లు రైతులను నిలువు దోపిడీగా దోచుకుంటున్నారు. ఇది శుక్రవారం నల్గొండ జిల్లాలో అక్కడక్కడ వాన చినుకులు పడడం, వాతావరణం మబ్బులు పడడంతో ఇదే అదనుగా మిల్లర్ల ధాన్యం ధరలను అమాంతం తగ్గించారు. పలు రకాల సాకులు చూపిస్తూ సన్నవడ్లకు ప్రభుత్వ మద్దతు ధర 2320 ఉండగా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలలో విక్రయించిన వాటికి ప్రభుత్వం అదనంగా 500 బోనస్ ప్రకటించింది. ఈ లెక్కన క్వింటాల్కు 2820 వరకు ధర దక్కాలి. కానీ రైస్ మిల్లర్లు మాత్రం ధాన్యం ధరలను అమాంతం తగ్గించి రైతులను దోచుకుంటున్నారు. సన్నవడ్లు కొనకుండా మిల్లర్లు ఇబ్బందులు పెడుతుండడంతో రైతులు కన్నెర్ర చేశారు. ధాన్యం లోలు పెద్ద ఎత్తున వచ్చిన మిల్లులు గేట్లు ముయ్యడంపై మండిపడుతున్న నల్గొండ జిల్లా శెట్టిపాలెంలో రోడ్లపైకి వచ్చి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు. నేనేమంటున్నానంటే రైతు నిత్యశాస్త్రవేత్త. అనేక రకాల పంటలు, ఇప్పుడు ఈ సంవత్సరం పంట నష్టం వచ్చిందనుకో, కానీ తనకు నష్టం వచ్చినా పంట పండించడం అనేది ఆపడు. రేపు మళ్ళీ ప్రారంభిస్తారు. ఈ పంట పోయినా మరో పంట, ఆ పంట పోయినా మరో పంట, ఇట్లా నిత్యం కూడా ఆ భూతల్లితో తనకున్న అనుబంధంతో పాటుగా పూర్తి స్థాయిలో పంటను పండిస్తారు. ఎందుకు పంట పండిస్తారు అంటే, ఈ రోజు కనుక ఈ రోజు నష్టం వచ్చిందని వ్యాపార దృష్టిలో కనుక ఆ పంటను చూస్తే రేపు దేశానికి అన్నం పెట్టడానికి అన్నం అనేదే ఉండదు. రైతు గొప్పతనం ఏంటంటే తను ఎంత నష్టం వచ్చినా కూడా దేశానికి అన్నం పెట్టడం కోసం రైతు పడే తిప్పల మహాఘోరంగా ఉంటుంది. ఈరోజు ఏంది వరి నాటే కన్నును మొదలు పెడితే దానికి సంబంధించిన పిచికారీ చేయడం వరకు, నీళ్ల నుంచి దాన్ని పంటను సంరక్షించుకోవడానికి, వాన నుంచి, తెగుళ్ళ నుంచి, రకరకాల నుంచి, అనేక సమస్యల నుంచి పంట పండించి మార్కెట్కు తీసుకొస్తే మద్దతు ధర కాస్త, దళారీ వ్యవస్థ కాస్త, సిండికేట్ కాస్త ఈరోజు రైతులను తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పెట్టడంతో పాటు రైతులను తీవ్రంగా కూడా ముంచే పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేం కనబడుతుంది తెలంగాణ ప్రాంత ప్రజలారా? ఇంతకంటే మీరే ఆలోచించారు, ఇంతకంటే ఘోరమైన విషయం ఏముంటుంది? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయాలు మీ అందరూ కూడా చూడాలి.